నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రభుత్వ నివేదికను కాస్త లోతుగా చూద్దాం.
తప్పకుండా.
దీని పేరు పల్లె పండుగ వన్ పాయింట్ జీరో. పేరు సరదాగా ఉన్నా ఇది గ్రామాల్లో జరిగిన అభివృద్ధి పనుల గురించి.
అవును, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఆరు జిల్లాల డేటా మన దగ్గరుంది.
కరెక్ట్. ఈ నంబర్ల వెనుక ఉన్న అసలు కథేంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఖచ్చితంగా, ఎందుకంటే ఈ గణాంకాలు కేవలం అంకెలు కాదు, అవి క్షేత్రస్థాయిలో ప్రభుత్వ ప్రాధాన్యతలు ఎటువైపున్నాయో చెప్పే సూచికలన్నమాట.
మ్మ్. వావ్! ఈ టేబుల్ చూడగానే నా కళ్ళు ఒకచోట ఆగిపోయాయి. ఉద్యానవన తోటల పెంపకం మొత్తం దాదాపు పద్దెనిమిది వేల ఎకరాలు.
చెప్పండి.
కానీ అందులో పదివేల ఐదు వందల ఎకరాలకు పైగా ఒక్క అల్లూరి సీతారామరాజు జిల్లాలోనేనా?
అవును,
ఇది చాలా పెద్ద తేడా కదా. అంటే దాదాపు అరవై శాతం ఒక్క జిల్లాలోనే.
అక్కడే అసలు విషయం ఉంది. ఇది యాదృచ్ఛికం కాదు.
ఓ,
అదే టేబుల్లో వ్యవసాయ కుంటల సంఖ్య చూడండి. మొత్తం ఆరు వేల కుంటలు తవ్వితే అందులో మూడు వేల ఐదు వందల పైగా అవును, అంటే ఇది ఒక స్పష్టమైన వ్యూహం.
అల్లూరి జిల్లాలోనే.
నీటి వనరులు సృష్టించడం, ఉద్యానవనాన్ని ప్రోత్సహించడం.
అంటే ఆ ప్రాంతానికి అదే అవసరమని గుర్తించారా?
కరెక్ట్. అల్లూరి సీతారామరాజు జిల్లా ఒక గిరిజన ప్రాంతం. అక్కడ కాఫీ, పసుపు, మిరియాలు ఇలాంటి పంటలే వాళ్ల జీవనాధారం.
నిజమే.
అంటే ప్రభుత్వం కొత్తగా ఏదో సృష్టించకుండా ఇప్పటికీ ఉన్న వాళ్ల బలాన్ని రెట్టింపు చేస్తోంది అన్నమాట.
అర్థమైంది. అంటే రిస్క్ తక్కువ. సరే, పంట పండించడానికి నీరు, భూమి సరిపోవు కదా, మార్కెట్కి తీసుకెళ్ళాలి.
మంచి పాయింట్.
మరి రోడ్ల కనెక్టివిటీ విషయంలో ఈ రిపోర్ట్ ఏం చెబుతోంది?
ఇక్కడ మరో ఆసక్తికరమైన నమూనా కనిపిస్తుంది. సిమెంట్ కాంక్రీట్ అంటే సీసీ రోడ్లు.
హ్మ్.
మొత్తం ఎనిమిది వందల నలభై ఐదు కిలోమీటర్లు వేస్తే అందులో సగానికి పైగా నాలుగు వందల ఇరవై కిలోమీటర్లు ఒక్క శ్రీకాకుళం జిల్లాలోనే.
శ్రీకాకుళంలోనా? సీసీ రోడ్లు, బీటీ రోడ్లు అని రెండు రకాలున్నాయి కదా, మరి సీసీ రోడ్ల మీదే ఎందుకింత దృష్టి పెట్టారు?
చాలా మంచి ప్రశ్న. సీసీ రోడ్లు అంటే సిమెంట్ రోడ్లు. ఇవి ఖరీదైనవి అని ఇరవై ముప్పై ఏళ్ల వరకు మన్నికగా ఉంటాయి.
అవును.
బీటీ రోడ్లు అంటే థార్ రోడ్లు చౌకైనవి, కానీ దాదాపు ప్రతి వర్షాకాలానికి దెబ్బతింటాయి.
ఓహ్, అలాగా.
శ్రీకాకుళం తరచూ తుఫానులు, వరదలకు గురయ్యే ప్రాంతం కదా.
అవును, నిజమే.
అలాంటి చోట మన్నికైన సీసీ రోడ్లపై పెట్టుబడి పెట్టడమంటే ఇది దీర్ఘకాలిక ప్రణాళిక అన్నమాట.
అంటే ఒకచోట వ్యవసాయం, మరోచోట కనెక్టివిటీ. మరి పశుసంపద సంగతేంటి? పశువుల పాకలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అవును, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో.
అవును, శ్రీకాకుళంలో పదమూడు వందల ఇరవై రెండు, విజయనగరంలో వెయ్యి పన్నెండు.
ఇది ఆ ప్రాంతాలలో పాడి పరిశ్రమ, పశుపోషణ మీద ఆధారపడిన ఆర్థిక వ్యవస్థకు మద్దతు ఇవ్వడాన్ని చూపిస్తుంది.
అంటే పశువుల పాకలు కట్టడం వల్ల రైతులకు భరోసా ఇచ్చినట్టా?
ఖచ్చితంగా.
పశువులకు సరైన ఆవాసం ఉంటే పాల ఉత్పత్తి కూడా మెరుగవుతుంది.
అయితే ఇక్కడ విశాఖపట్నం పరిస్థితి మాత్రం చాలా భిన్నంగా ఉంది. దాదాపు అన్ని విభాగాల్లోనూ నంబర్లు చాలా తక్కువ.
మీరు సరిగ్గా గమనించారు.
ఎందుకలా జరిగి ఉండొచ్చు? ఇది పట్టణ ప్రాంతం కాబట్టి గ్రామీణ పథకాలకు అంత ప్రాధాన్యత ఇవ్వలేదా?
అది ఒక బలమైన కారణం కావచ్చు. విశాఖపట్నం జిల్లాలో పట్టణ జనాభా ఎక్కువ కాబట్టి ఆ నిధులు బహుశా ఇతర పట్టణ ప్రాజెక్టులకు మళ్లించి ఉండవచ్చు.
హ్మ్.
ఈ నివేదికలో ఆ వివరాలు లేవు, కానీ మిగతా జిల్లాలతో పోలిస్తే ఇది గమనించాల్సిన తేడా.
ఈ నంబర్లన్నీ చూస్తుంటే నాకొక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఒకే సైజ్ అందరికీ సరిపోదు అనే పాలసీలాగా ఉంది.
అవునవును, కరెక్ట్.
అంటే ప్రతి జిల్లా అవసరాన్ని బట్టి, వాళ్ల బలాన్ని బట్టి వేర్వేరు పనులు చేస్తున్నారు. నేను చెప్పింది సరైందేనా?
మీరు సరిగ్గా పట్టుకున్నారు. ఇదే ఈ విశ్లేషణ యొక్క సారాంశం.
ఓ.
ఈ పల్లె పండుగ కార్యక్రమం కింద వనరులను ఆయా జిల్లాల అవసరాలు, బలాబలాల ఆధారంగా వ్యూహాత్మకంగా కేటాయించారు. అల్లూరి జిల్లాలో వ్యవసాయం, శ్రీకాకుళంలో కనెక్టివిటీ, పశుపోషణ ఇలా అన్నమాట.
ముగించే ముందు శ్రోతలకు ఒక చిన్న ఆలోచన. ఈ నివేదిక ఏమి నిర్మించారు అని చూపిస్తోంది.
అవును.
కాని దాని ప్రభావం ఏమిటో మనకు రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఒక జిల్లాలో ఉద్యానవనంపైన, మరో జిల్లాలో రోడ్లపైన ఇంత లక్ష్యంతో పెట్టుబడి పెట్టారు. రాబోయే ఐదేళ్లలో ఈ విభిన్న వ్యూహాల వల్ల ఆయా జిల్లాల ఆర్థిక, సామాజిక పరిస్థితులలో ఎలాంటి మార్పులు రావచ్చు?
ఆలోచించాల్సిన విషయం. ఒక జిల్లాలో కాఫీ విప్లవం, మరో జిల్లాలో పాల విప్లవం చూస్తామా?
అదే కదా, ఆలోచిస్తూ ఉండండి.